ప్రతి మున్సిపల్ వార్డులో అప్లికేషన్ల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. యావత్ తెలంగాణ ప్రజలందరికీ మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము చెప్పినటువంటి ఎన్నికల 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి అప్లికేషన్లు ఒకరోజు ముందుగానే ప్రభుత్వమే మీ ఇంటికి తీసుకొచ్చిస్తుంది. ఇది ఇండివిజువల్ అప్లికేషన్ కాదు, ఇది కుటుంబపరమైనటువంటి ఒక ఫ్యామిలీ అప్లికేషన్. ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరి యొక్క సమాచారం అందులో ఇవ్వండి. మీకు 6 గ్యారంటీలు ఏమేమి కావాలన్నా కూడా అందులో నింపివ్వండి. అందుకు సంబంధించిన ఏమి అవసరం ఏమి ఉన్నా లేకున్నా ఎక్కడ కూడా అప్లికేషన్ తిరస్కరించరు. తిరస్కరించకుండా చూడాలని అధికారులను కూడా కోరుతా ఉన్నాం. అది తీసుకున్న తర్వాత ప్రభుత్వం దాని మీద నిర్ణయం తీసుకుంటుంది. ఇది కాక గ్యారంటీలు కాక ఏ అంశమైనా మీకు అక్కడ సమస్య ఉందంటే ఆ సమస్యకు సంబంధించి ఏదైనా అవసరం ఉందంటే కూడా అప్లికేషన్లు ఏమని చెప్పి కోరుతున్నాం. ఉదాహరణకు యావత్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అప్లికేషన్ల సంఖ్య ఎప్పటికున్నా హైదరాబాద్ జిహెచ్ఎంసీ 150 డివిజన్లలో దాదాపు 8.5 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. అదేవిధంగా వేరే కౌంటర్ ఏదైతే కౌంటర్ వేరే పెట్టినామో అనేక సమస్యలకు అప్లికేషన్లు తీసుకుంటామని చెప్పినాం కదా, అది కూడా 1.5 లక్షల అప్లికేషన్లు ఇక్కడికి వచ్చినాయి. ఈ యొక్క నాంపల్లి నియోజకవర్గంలో దాదాపు 34,000 అప్లికేషన్లు వచ్చినాయి. ఇది ఎలా కంటిన్యూ అయితే 6వ తారీఖు వరకు. సో అందరి అవకాశాన్ని వినియోగించుకొని దాంట్లో ఎక్కడ కూడా రాజకీయ నాయకులు పార్టీలు అనేకమైన మాటలు మాట్లాడతారు. దీనికి సంబంధించిన అమలు చేసడానికి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంగా రాగానే 48 గంటల్లో మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నాం, ఆరోగ్యశ్రీకి సంబంధించి పెంచినాం. తప్పకుండా ఈ ప్రభుత్వం వాళ్ళు ఎందుకు భయపడుతున్నారంటే వాళ్ళకి తెలుసు ఖజానా ఖాళీ ఉంది అని. ఖజానా ఖాళీ చేసినాం, అప్పుల రాష్ట్రం చేసినాం కాబట్టి ఎట్లు ఇస్తారు ఎట్లు ఇస్తారు అని అడుగుతా ఉన్నారు. అనేక సందర్భాల్లో వాళ్ళు అడుగుతూ ఉన్నారంటే తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి, మేము గల్లా ఖాళీ చేసి వచ్చినాం కదా, వీళ్ళు ఏడికే ఇస్తారు, వీళ్ళ సంగతి చూద్దామని ముందే ప్రజల్లో అపోహ కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి పరిపాలనా సామర్థ్యం తెలుసు. ఏ ఇబ్బంది అయినా ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం మేము కొనసాగిస్తాం. దీన్ని రాజకీయంగా నెల రోజులు కాని ప్రభుత్వాన్ని విమర్శించి మీ పరువు తీసుకోవద్దని ఆ నాయకులందరూ కూడా కోరుతా ఉన్నాం.
సార్, గడువు పెంచే
సార్, ఇంకోటి అప్లికేషన్లు ఎక్కడ ఇవ్వాలి, ఎక్కడైనా ఇవ్వచ్చా అనేటువంటి డౌట్ చాలా మందిలో ఉంది. ఏ డివిజన్లో అడిగిన ఇవ్వచ్చా లేకపోతే ఎక్కడైనా ఇవ్వచ్చా?
ఇప్పుడు వాళ్ళకు దీనికైతే ఒక రద్దీ పెరగద్దని ఎవరి ఏరియాకు సంబంధించి వాళ్ళు రోజు ఎంతమంది రావాలనేటువంటి ఆలోచనతో అంత ఒక క్యాలిక్యులేట్ జిల్లా కమిషనర్ గారు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, మిగతా జిల్లాల స్పెషల్ ఆఫీసర్లు వేసి అట్లా తీసుకుంటున్నాం. ఒకవేళ అందరు కలిసి ఒకటే కాడ పోయి తీసుకొచ్చి ఇస్తామంటే అక్కడ మళ్ళీ రద్దు అయింది అనుకుంటుంది. మీకు ఎక్కడ కేటాయించారో అక్కడ ఇచ్చేస్తే సంతోషం. అట్లా మేము రూల్ పెట్టింది లేదు. కానీ ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఏ నివాసంలో ఉన్న ఏరియాలో ఉన్న వాళ్ళు తీసుకుంటే అది అందరికీ ఆరోగ్యకరం, మంచిది.
అంటే సౌలభ్యం
సార్
గడువు పెంచే అవకాశం ఏమైనా ఉందా సార్?
లేనప్పుడు
గడువు పెంచే అవకాశం ఏమైనా ఉందా?
ప్రశ్న ఉత్పన్నం కాదు, క్యాబినెట్ డిసిషన్, గవర్నమెంట్ జిల్లా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చెప్పింది. గడువుకు మళ్ళీ గడువుకు ఎండు ఉండదు. ఇక 6వ తారీఖు లోపల ఏమని చెప్తున్నాం. దాని తర్వాత 4 నెలల తర్వాత మళ్ళీ ఒక కార్యక్రమం తీసుకుంటామని ఆ రోజు తీసుకున్న నిర్ణయం ప్రకారం ముందుకు వస్తాం.
సార్, ఇన్ని లక్షల అప్లికేషన్లు వస్తాయని అనుకున్నారా మీకు? అంటే హైదరాబాద్లో ఒక సీట్ రాలేదు, సమస్యలు ఏమీ లేవు, అందుకే హైదరాబాద్లో మాకే వచ్చినటువంటి అంశాన్ని వాళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు. మీ ప్రభుత్వం.
మీరు దీన్ని బట్టి మీరే చెప్పాలి ప్రభుత్వంలో ఎంత అన్రెస్ట్ ఉంది, ఏ విధంగా సమస్యలు ఉన్నాయి, మాటలు గ్యారెంటీతో నడిచింది కదా. సరే, ఇక్కడ జరగడానికి దానికి సంబంధించిన ఓటమి గెలుపులు ఎప్పుడు కూడా ఈ అంశాలకు లెక్కకు రాదు. ఎక్కడైతే ఓడిపోయినా అక్కడనే భవిష్యత్తులో అత్యధికంగా మెజార్టీ తెచ్చుకునే ప్రయత్నం చేస్తాం. ఈ ప్రభుత్వం చేసే పనికి ఎన్నికల ఫలితాలకు సంబంధం లేదు. సరే, అది వేరే రాజకీయపరమైన ఎట్లా we are politics, కానీ ఉన్న దాంట్లో ప్రజలకు మేము మా బాధ్యత మేము సేవ చేసుకుంటూ పోయేటువంటి అవకాశం. ఓడిపోయినామని ఈ హైదరాబాద్ ఎగ్జామ్షన్ చేసి మేము అప్లికేషన్ తీసుకుంటలేమే, మాకు ఇక్కడ సీట్లు రావలేదని మేము ఇక్కడ పనిని స్లో చేస్తాం. ఇంకా ఎక్కడ రాష్ట్రం రాజధాని ఆ రోజు జిహెచ్ఎంసీ రివ్యూ చేసిన రోజు కూడా ఇది ఆదర్శం కావాలి అన్ని జిల్లాలకనే కోరినాం. సో మాకు ఎక్కడ కూడా పొలిటికల్కి సంబంధించిన ఇష్యూస్ రానే రాదు. ప్రజల సమస్యల్ని ఇప్పుడున్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మా మాట ప్రకారం మేము పరిష్కారం చేసే బాధ్యత తీసుకొని పోతాం. దీనికి అందరు సహకరించారు. ఎవరైతే విమర్శ చేస్తారో ఆ విమర్శకులన్నా కనీసం కొద్ది రోజులు ఓపిక పడితే ఎప్పుడైనా మంచిది, అంతే కదా.
3 రోజుల్లో 9 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. మిగతా 4-5 రోజులు ఇంకా ఉంది. ఎన్ని వస్తాయి అనేటువంటి అంచనా ఉంది సార్?
కోటి జనాభా ఉంది ఇక్కడ, కుటుంబాలు దాదాపు 20,000 కుటుంబాలు, 25 లక్షల కుటుంబాలు ఉంటాయి. మేము ఆ విధంగా అంచనా వేసుకున్నాం. దాంట్లో దాని ప్రకారమే ఫామ్స్, దాని ప్రకారమే వ్యవస్థ. ఈరోజు 600 సెంటర్లు అనుకున్నాయి, ఇంకో 40 సెంటర్లు ఎక్కువ పెట్టాల్సి వచ్చింది. కమిషనర్ గారికి విజ్ఞప్తి వచ్చింది, వెంటనే ఎక్స్పాన్షన్ చేసినాం. సో దాంట్లో ఎక్కడ కూడా ప్రజల సౌకర్యానికి ఇబ్బంది కలిగే అంశాన్ని ఎక్కడ కూడా మేము చేయము. ప్రజల సౌకర్యం కలగజేస్తూనే చూడండి, ఇక్కడ నిమ్మలంగా 4-5 జాగాలు జరుగుతోంది కాబట్టి ఇట్లా రష్ లేకుండా మీరు కూడా ప్రత్యేకంగా చూస్తారు శ్రవణ్ గారు, రైట్?
సార్, స్క్రూటీని ఎప్పుడు ప్రారంభించే అవకాశం ఉంటుంది? ఎన్ని నెలల టైం పట్టే అవకాశం ఉంటుంది ఒకవేళ చేస్తే?
వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళ లెక్క మీరు కూడా తొందరపడితే ఎట్లా? అప్లికేషన్ ప్రక్రియనే కాకపోయే పెళ్లి చూపులు అవుతుంటే పురుడు ఎప్పుడు చేస్తావు అన్నట్టు ఉంటే ఎట్లనే.